మొత్తానికి కథ కంచికి, అఘోరి జైలుకి. ఇక రాత్రంతా అఘోరి కేకలతోటి వర్షిని కావాలంటూ అల్ల కల్లోలం చేశారట జైల్లో. ఇక అధికారులు కూడా పరిశాన్ చేస్తూ ఆయన అరుపులతోటి, మీరు గనక వర్షిని నా దగ్గరికి తీసుకురాకపోతే, నన్ను తనను ఒకే జైల్లో ఉంచకపోతే నేను జైల్లో కూడా భస్మం చేస్తా, ఇంకా నా మంత్రాలతో శపిస్తా అన్నట్టుగా రాత్రంతా కూడా జైల్ వార్డులో అల్ల కల్లోలం చేశాడు. మొత్తానికి రజనీకాంత్ చెప్పినట్టు అతిగా ఆశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగాడు చరిత్రలో బాగుపడినట్టు ఎక్కడా లేదన్న డైలాగ్ నిజంగా ఇప్పుడు దీనికి వర్తిస్తుందనే చెప్పాలి. మొత్తానికి ఇటు వర్షిని ఆశపడింది, అఘోరి ఆవేశపడ్డాడు. ఈ ఆవేశం, ఈ ఆశ ఎన్ని రోజులు కూడా నిలబడలేకపోయింది. అందుకే ఎంత స్పీడ్గా అయితే అఘోరా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఫేమస్ అయ్యాడు, అంతే స్పీడ్గా తొక్కి పడేశారు. గతంలో మనం అఘోరి వచ్చినప్పుడు భక్తి భావంతో ఎంతమంది ఆదరించారో, ఇప్పుడు వాళ్ళందరూ కూడా చీతు అంటూ చెప్పులతో కొడతామంటూ కూడా సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. నిజానికి అఘోరి ఆ చేష్టలు కానీ అఘోరి యొక్క క్యారెక్టర్ని నిజంగా మొత్తానికి బయట పెట్టుకున్నాడు. మొత్తానికి సోషల్ మీడియా ఎంత స్పీడ్గా అయితే ఈ అఘోరిని లేపిందో అంతే స్పీడ్గా తొక్కి పడేసిందనే చెప్పాలి. అయితే గతంలో కూడా మనం చాలామంది సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో అలేఖ్య పికిల్స్ అంటే ఎంత స్పీడ్గా లేచిందో ఆమె దుకాణం కూడా అంతే స్పీడ్గా బంద్ చేశారు. సో ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎంత స్పీడ్గా అయితే వాళ్ళు కూడా ఫేమస్ అయ్యారు, అంతే స్పీడ్గా వాళ్ళు కూడా ఇప్పుడు పడిపోయారు. వాళ్ళకు కూడా అంత చెడ్డనేం వచ్చింది. సో మొత్తానికి ఇదంతా కూడా సోషల్ మీడియా ఎఫెక్ట్ కూడా అలాగే ఉంటుందని చెప్పాలి. అయితే ఇదంతా పక్కన పెడితే నిన్న మొన్న అరెస్ట్ అయినటువంటి అఘోరిని హైదరాబాద్కి తీసుకురావడం, అదేవిధంగా ఇటు వర్షిని అటు అఘోరిని సపరేట్ చేయడం, అదేవిధంగా వైద్య పరీక్షల అనంతరం మళ్ళీ తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, అదేవిధంగా ఇటు తనను ఒక చోట ఈమెను ఒక చోట ఇద్దరిని సపరేట్ చేయడం, అది ఇద్దరు అంటే డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అంటే ఇన్ని రోజులు బాగా కలిసి ఉండి ఎంతో ప్రేమ పెంచుకొని నిజానికి మా జీవితకాలం మేము ఇలాగే ఉంటామంటే శపథాలు చేసినటువంటి అఘోరి వర్షిని శపథాలు కాస్త బూడిద పాలయ్యాయి. ఇక భస్మం అంటూ నేను రాసుకున్నది భస్మం, ఇది లిప్స్టిక్ కాదు, అది ఏదేదో అన్నట్టు రకరకాలుగా మాట్లాడుకున్నాడు. నిన్నే ఆ శివుడు భస్మం చేశాడు అఘోరి, గుర్తుపెట్టుకో. సనాతన ధర్మం అంటూ నువ్వు హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని దేవుడిని అడ్డు పట్టుకొని ఒక మాస్క్ ధరిస్తే దేవుడు ఎప్పటికైనా అదంతా బయట పెడతాడని తెలుసు కదా. ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా నువ్వు దేవుడిని అడ్డు పెట్టుకొని ఒక శివుడు భక్తిగా ఒక అఘోరి అని చెప్పుకొని తిరిగినటువంటి నీవు ఇంత తొందరగా భస్మం అవుతావని ఎప్పుడు ఊహించలేదా? దేవుడితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు చూసావు కదా. డెఫినెట్గా నీ వల్ల ఇతర అఘోరాలను కూడా నమ్మలేని పరిస్థితికి తీసుకెళ్ళాం. ఇక మీదట కూడా ఎవరైనా అఘోరి అని వస్తే మేము నమ్మలేని పరిస్థితిలాగే చేసావు. సో మొత్తానికి అఘోరి ఆగడాలు మాత్రం ఆగిపోయి ప్రస్తుతం ఇక జైల్లోని కాపురం పెడతావా, ఇక జైలు గోడలకి నువ్వు పరిమితం అవుతావా, మరి కొద్ది రోజుల్లో తేలిపోతుంది. ప్రస్తుతం మాత్రం జైల్లోనే ఉండి నీ సంసారం చేసుకో. ఇలా జైల్లో ఉండి శపథాలు చేస్తా, మళ్ళీ మంత్రాలు చేస్తా, తంత్రాలు చేస్తా అని అరుసుకుంటా వర్షిణి కావాలని చేస్తే తర్వాత నీకు ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం సోషల్ మీడియాలో ఇక ఈ చర్చ మాత్రం ఇంకా ఆగట్లేదు. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, తర్వాత ఏం జరుగుతుందని మాత్రం ఇంకా తెలియదు.